ఈరోజు ఇక్కడ దాతగా ఉన్నటువంటి ఎవరైతే అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు దాతగా ఉన్నారో వారికి కూడా ఈ ఆంజనేయ స్వామి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మనకు పర్వదినం ఉన్నది. హిందువులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈరోజు మనందరం కూడా సామాజిక స్పృహతోని అందరం కూడా సమానత్వంతో జరుపుకునేటటువంటి హోలీ రంగవల్లి మనము అందరం కూడా సామాజిక సమరసత కోసం అందరం కూడా రంగులు చల్లుకొని జరుపుకుంటాము. కాబట్టి దాన్ని మనం ఈరోజు, ఎందుకంటే ఆంజనేయ స్వాములు అందరం కూడా ఇలా మన అదృష్టము. ఈ ఆంజనేయుని భక్తులుగా మనందరం ఇలా కాషాయీకరణలో భాగంగా మనందరం కూడా ఈరోజు భగవంతుని దీక్షలో ఉన్నాము. అదే అదేవిధంగా ఇప్పుడు ఏదైతే బాలాజీ స్వామి ఉన్నాడో ఇక్కడ నిరంతరంగా నలభై ఒక్క రోజులు ఆంజనేయ స్వాములకు భిక్షా కార్యక్రమం నిర్వహిస్తున్నాడు. ఆయనకు మరియు అతనికి సహకరిస్తున్నటువంటి అందరూ భక్తులకు దాతలున్నారు, వారికి కూడా ఆ భగవంతుడు ఆశీర్వాదం ఇవ్వాలని కోరుతున్నాను. మనం అందరం కూడా ఈరోజు ఈ భిక్ష ఈ రోజు కాకుండా నలభై ఒక్క రోజులు ఎవరైతే భిక్షా కార్యక్రమాన్ని మనకు నిర్వహించడానికి ఆయనకు ఆర్థికంగా వస్తు రూపేణా ఏ రూపేణైనా ఆయనకు సహకరిస్తున్నటువంటి వారందరి ఫ్యామిలీలో కూడా ఆ భగవంతుడు ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ వారికి నేను కూడా ధన్యవాదాలు, వారికి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే ఎన్ని డబ్బులన్నా ఇవ్వచ్చు, ఏమన్నా చేయొచ్చు, కానీ ఈరోజు ఒక సంకల్పం పెట్టుకొని ఇక్కడ ఇంత వ్యవస్థ పొద్దున నుంచి అన్నదానం చేయడం, దానికి పని చేయడం, కష్టపడడం అనేది సామాన్యంగా ఒక వ్యక్తి పూర్తి స్థాయిలో ఆయన సమయం ఇస్తేనే అవుతుంది. రూపాయలు డబ్బులు ఇస్తే ఊళ్ళో తినరు. ఇప్పుడు అన్నదానము అన్ని దానాల కంటే మిన్న. కాబట్టి అన్నము ఒక్కటే మనం చాలు అని చెప్పగలుగుతాము, అందరు పెద్దలు చెప్పిన మాటనే. కాబట్టి దీనికి పూనుకొని ఇంత మంచి మంచి కార్యక్రమాన్ని చేస్తున్న బాలాజీ స్వామికి పాదాభివందనం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అందరికీ ఈరోజు హోలీ శుభాకాంక్షలు. బోల్ పవన్ వీర హనుమానికి, రామచంద్ర భగవానికి, సీతా మాతాకి, మాతా పితాకి, గౌ మాతాకి, భూ మాతాకి, సకల సాధు సంత మహారాజ్ కి, అఖండ భారత మాతా కి, బోల్ సనాతన ధర్మ కి, బోల్ అఖండ భారత్ మాతా కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్. అనురి అందరు జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్.
స్వాములందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే మా నాన్నగారు ఒక భిక్షలో ఉండి ఇదొక గుడి నిర్మించారు. తిరుగుతూ తిరుగుతూ ఒకరు పది రూపాయలు ఇచ్చినా ఐదు రూపాయలు ఇచ్చినా అవి ఒకటి తీసుకొని ఒక గుడి నిర్మించారు. ఆ నాన్నగారి అడుగుజాడలో నేను కూడా నడుస్తున్నాను. అందరూ భక్తులను సహకరిస్తున్న వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ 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 వీర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం. అలాగే ఈ యొక్క నలభై ఒక్క రోజు దీక్షని కూడా అన్నప్రసాదం పెట్టడం ఎందుకంటే ఇంకా హనుమాన్ స్వామి దీక్ష పెరగాలన్న ఉద్దేశంతో ఈ యొక్క అన్నప్రసాదం నడిపించడం జరుగుతున్నది. చెప్పగానే చుట్టుపక్కల ఉన్న ముందుగా తిప్పిరి కానీ, మంతిని కానీ, చుట్టుపక్కల కానీ, కల్లెడ కానీ, చుట్టుపక్కల ఉన్న స్వాములందరికీ స్వామి చెప్పగానే వచ్చేసిన వాళ్ళందరూ వచ్చినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ శ్రీ వీర ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం స్వామి. జై శ్రీరామ్. ఇక్కడ కాదు అక్కడ కాదు, పదిహేను కిలోమీటర్ల దూరం నుంచి హనుమాన్ భక్తులు ఫోన్ చేయగానే వస్తున్నారు. వారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను స్వామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ముఖ్యంగా ఇది ఏంటంటే NIZAMABAD నుంచి ఇప్పుడు కోటగిరి, ఇక్కడ బాన్సువాడ, బిచ్కుంద, ఇక్కడ నుంచి హనుమాన్ భక్తులు పాదయాత్ర చేస్తూ వస్తారు స్వామి. ఇప్పుడు మనకు NIZAMABAD నుంచి కూడా ఎక్కడ కూడా ఇటువంటి వసతి లేదు. కాబట్టి ఎందుకంటే మేము కూడా అక్కడ, మేము మామిడిపల్లి నాది, అక్కడి నుంచి వస్తాం. ఇక్కడ కూడా ఇరవై ఐదు కిలోమీటర్ల మధ్య స్వాములందరూ ఏంటంటే ఒక పదిహేను కిలోమీటర్లు నడిచి అక్కడ పడుకొని భిక్ష చేసుకొని పోతూ ఉంటారు. కానీ ఎక్కడ ఇటువంటి సత్రాలు లేవు. అంటే మేము ఇంకా మధ్యలోనే ఇంకోటి ఏదైనా దాస్నగర్ అక్కడ కూడా అరేంజ్ కావాలనుకుంటున్నాము. ఈ ఆరుమూరులో ఈ కార్యక్రమం నడుస్తుందంటే మేము కూడా అక్కడ నుండి వచ్చి సహకారం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఎందుకంటే ఈ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో భీకరమైన ఎండలు ఉన్నాయి. కాబట్టి స్వాములు వచ్చి సేద తీర్చుకోవడానికి ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి. వేరే జాగాలో కూడా అటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇది ధర్మకార్యం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ వంతు కర్తవ్యంగా మనం ఈ సహకారం చేయాలని కోరుకుంటూ భారత్ మాతాకి జై. జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.